ஒரு மணி நேரத்துல ஏழு ஏழு
పైన వాడు వచ్చిన మరి రెండు మూడు చేస్తే ఇక అక్కడ ఉండదు.
హలో, ఇది ఒకటి కింద.
శ్రీ బా బాలాజీ
ఆ, ఓకే, విజ్ఞప్తి తర్వాత.
ఇంత నెంబర్ లేకుండా
సహకరి సహకరించగలరని విజ్ఞప్తి అని ఇట్లు
రెండు మూడు రూపాయలు ఇచ్చి పంపింది మొదలే పోయింది
మీ జగిత్యాల బోర్వెల్.
అని ఏందా సంచిలో చల్లరా అది కరెక్ట్ స్టడీ అంటే మనకు తోసి పోవద్దు అట్లా. ఆమె నాకు గోలి వాళ్ళ మా
చూస్.
చేసేప్పుడు.
అందరికీ నమస్కారం. జగిత్యాల జిల్లా బోర్ బోర్వెల్ ఓనర్ అసోసియేషన్ సభ్యులందరికీ, అదేవిధంగా మా జగిత్యాల జిల్లాలో ఉన్న కస్టమర్స్కు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఇరవై దాకా చూసుకుంటే అప్పుడు ఉన్న రేట్లు డీజిల్ రేటు ఒక లీటరుకు ముప్పై రెండు రూపాయలు మాత్రమే. అప్పుడు మేము కస్టమర్స్కి వేసే రేటు ఒక ఫీట్ రేటు నలభై ఎనిమిది నుంచి యాభై రూపాయలు రేట్లు వేసినాం. కానీ ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదులో చూసుకుంటే తొంభై ఆరు రూపాయలు డీజిల్ రేటు ఉన్నా కానీ ఇప్పటికీ అరవై నుంచి అరవై ఐదు రూపాయలు అవుతున్న తప్ప రేట్లు ముందుకెళ్తలేవు. బిట్లు రేట్లే కానీ, ఐమర్ రేట్లే కానీ, లేబర్ రేట్లే రే లేబరు జీతాలే కానీ, డ్రైవర్ జీతాలే కానీ, ఇవన్నీ చూసుకుంటే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మూడు రేట్లు ఎక్కువైంది. కనుక మీ అందరూ దయ దయదలంచి ఈ మా జగిత్యాల బోర్వెల్ ఓనర్లందరికీ మీరు కొంచెం మాకు సపోర్ట్ చేసుకుంటూ చేస్తారని పదే పదే కోరుకుంటూ, మా కస్టమర్ దేవులందరికీ పాదా నమస్కారం చేసుకుంటూ మా విన్నపాన్ని మీరు మన్నించగలని మా యొక్క ప్రార్థన.